సభ చెప్పుకోవడానికి ఏముంది, ఇంత ప్రపంచంలోన చూడాలంటేనే కళ్ళు సరిపోవట్లేవు ఈ జనాలను. మీకు తెలియాలి, అసలు చెప్పడానికే నోరు రావట్లేదు ఈ జనాలను చూస్తూ ఉంటే. వాళ్ళకు ఏంటి ఇదంతా అనేటట్టు అయిపోతుంది. భయపడుతున్నారు భయపడుతున్నారు టీవీల ముంగట.
ఇంతమంది జనాలు ఎందుకు వస్తా ఉన్నారు? చాలా అసలు
అరే అరే దేవుణ్ణి చూడడానికి, దేవుణ్ణి దేవుణ్ణి ఒక దేవుణ్ణి మేము తప్పు చేసినామే అని ఈ తప్పులోన సరిదిద్దుకోవడానికి చెప్పుకోవడానికి మా గుండెలు బాధ చెప్పుకోవడానికి వచ్చినారు జనాలంతా. అంతే తప్ప ఇక్కడ ఎవ్వరు డబ్బుల కోసం రాలేదు, దేనికి రాలేదు, ఇష్టంతోన ప్రేమతోన వచ్చినాం. పైసలు ఎందుకు, ఎవరికి కావాలయ్యా పైసా? కేసీఆర్ కావాలి మాకు, మా కేసీఆర్ మాకు కావాలి మళ్ళీ. ఇరే మేము అసలు హైదరాబాద్లో ఎవరు ఓడగొట్టుకోలేము.
మరి మొన్న ఎందుకు కూడా కొట్టారు మరి?
హైదరాబాద్లో మేము అసలు నైంటీ నైన్ పర్సెంట్ వన్ గెలిపించుకున్నాం.
మళ్ళా వస్తుంది మన కేసీఆర్ అన్న జెండా ఎగరేస్తాం. మళ్ళా మేము మళ్ళా మేము కేసీఆర్ జెండా ఎగరేస్తాము. మన మన కేసీఆర్ పదవి మనకు మళ్ళీ వచ్చేస్తుంది. మేము దివ్యాంగులం అండి. నా పేరు ఉమారాణి, నల్లగొండ డివిజన్ అధ్యక్షురాలిని. కానీ వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు, ఇంతవరకు ఇచ్చాడా? వచ్చే పెన్షన్ మూడు వచ్చేది నాలుగు వేల పెన్షన్, అది కూడా ఇవ్వట్లేడు. ఇప్పుడు రెండు నెలల పెన్షన్ వాని మీదనే ఉంది. కానీ అడగటోడు ఎవడు? ఇస్తా ఇస్తా అంటున్నాడు.
మా కేసీఆర్ సార్ వచ్చింటే మాకు రెండు వేల ఐదు వందలు రెండు వేలు ఇస్తా అన్నారు కదా, రెండు వేలు ఎప్పుడో వేసేస్తుండే.
ఎప్పుడు ఇస్తావు? ముసలాళ్ళు పెన్షన్ తెచ్చుకునే వాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, కళ్ళు లేని వాళ్ళు, గుడ్డోళ్ళు వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎట్లా బతకాలి? ఇవాళ రేపు పిల్లలు చూస్తారు చూడరు.
జనాలు తప్పు పని చేసినారయ్యా.
ఇప్పుడు నా సపోజ్ నా భర్తే ఉన్నాడు, ఈ మధ్య ఎక్స్పైర్ అయిపోయాడు. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, నేను ఉన్నది కూడా ఆ పెన్షన్ మీద ఆధారపడి ఉన్నా. నువ్వు పెన్షన్ ఇవ్వట్లే, మేము ఎట్లా బతకాలి?
అది ఒక్క నెల
మా జీవితం ఏంది? మాకు వచ్చేదే ఇవ్వండి. మీరు పెన్షన్ కూడా మీరు పెంచుతారు. మీరు ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నారు, ఇచ్చారు ఇంతవరకు? మీరు వచ్చి వన్ ఇయర్ అవుతుంది.
ముసలి
పదహారు పదహారు రెండు సంవత్సరాలు అనుకోండి, దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కావస్తుంది.
ముసలి ముతక ముసలి వాళ్ళు ఎన్నో విధాలుగా.
ఇంతవరకు ఒక్క నెల కూడా మీరు పెన్షన్ కరెక్ట్ ఇవ్వలే. ఇంకా మాదే రెండు నెలల పెన్షన్ మీ మీద ఉన్నది. ఎందుకు మమ్మల్ని మా ఉసురు మీకు ఎందుకు ఇంతగానం పుట్టించుకుంటున్నారు చెప్పండి? మేము కూడా బతకాలి కదా. మా కేసీఆర్ అన్న ఉన్నప్పుడు రెండు తారీఖే పడేది మా పెన్షన్ తెలుసా? రెండు తారీఖు కరెక్ట్ పడేది. మళ్ళీ ఈ మధ్య ఏది రావట్లేదు, నెలలు గడిచిపోతున్నాయి అయినా రావట్లేదు. ఇంకేం చెప్పాలి, మా సమస్యలు చాలా ఉన్నాయి, చెప్పుకోవాలంటే సిగ్గుచేటు ఉన్నది. కానీ ఎవరు ఎవరేం చేయలేరు. కానీ మళ్ళీ మేము కేసీఆర్ అన్న తెచ్చుకుంటాము, మా కేసీఆర్ జెండా ఎగరేస్తాము. జై కేసీఆర్.